వెనకటికి ఒక ఆయన ఒక ముంగిసని పెంచుకుంటూ ఉండేవాడు. ఆ ముంగిస ఎందుకు ఆయనకు అలవాటు పడింది, అది ఇంట్లో తిరుగుతూ ఉండేది. ఆయన ఇంటిని ఎంతో జాగ్రత్తగా కాపలా కాస్తూ ఉండేది. ఆయన ఒక రోజున తనకి లేకలేక పుట్టినటువంటి ఒక పసిపిల్లవాడిని ఊయలలో పెట్టి వాడు నిద్రపోతుంటే ఆ ముంగిసని ఇంటికి కాపలాగా పెట్టి ఏదో చిన్న వ్యవహారం చూసుకోవడానికి వెళ్ళాడు. ఆయనకి ఆ ముంగిస మీద అంత నమ్మకం, అది ఉంది కదా పిల్లవాడిని కాపాడుతుందని. ఆయన పని మీద వెళ్ళి తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చేటప్పటికీ ఈ ముంగిస నోటి నిండా నెత్తురుతోటి ఎదురొచ్చింది. ఈయన చూశాడు. చూసి ఆ ముంగి ముంగిస నోట్లో నెత్తురు చూసి భయపడి పసిపిల్లవాడి యొక్క ఊయల దగ్గర చూశాడు. నెత్తుటి మరకలు కనపడ్డాయి. ఈ ముంగిస నేను లేనప్పుడు ఊయలలోకి వెళ్ళి పసిపిల్లవాడి కంఠం కొరికేసింది. ఈ ముంగిసని పెంచి పెద్ద చేయడం, దీన్ని నమ్మడం నేను చేసిన పెద్ద తప్పు అనుకుని ఒక బడితకర్ర తీసుకొచ్చి.